దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి లేఖన భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనము. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. అవును ప్రియ దైవజనమ, మనం పాపంలో ఉన్నప్పుడు ప్రభు మనల్ని ప్రేమించి మనకు పడాల్సిన శిక్ష యావత్తు కూడా తాను భరించి ఆయన బలిగా అర్పింపబడ్డం జరిగింది. ఆయన దేని కొరకు అర్పింపబడ్డాడో మరి ఆ క్రియ మనం చేస్తూ ఉన్నామా? ఈ రోజున సువాసన గుండగా మనం పిలిచాడు దేవుడు. ఆయన ప్రేమను ఈ యొక్క లోకమునకు కనపరచటకు మనల్ని పిలిచాడు. మనం చూపెడతా ఉన్నమాట ప్రేమని. అయితే ప్రభు అపోస్తలుడైన పౌలును పిలుచుకున్నప్పుడు, ఆ యొక్క దర్శనం తనకు అందించబడినప్పుడు, తాను ఏ అయితే దర్శనం పొందుకున్నాడో, క్రీస్తు దేని కొరకు బలియాగంగా అర్పించబడ్డాడో ఆ పరిమళ వాసనగా ఆయన మార్చివేయబడ్డాడు. క్రీస్తు ప్రేమను చూపించాడు ప్రపంచమునకు ఏంటో. ఆయన బ్రతికిన తర్వాత అనేకమైన సంఘాలకు పత్రికలు రాస్తూ చెబుతా ఉన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకునుడి అని. మరొక మాట సెలవిస్తా ఉన్నాడు, ఇకను జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నాలో జీవించుచున్నాడు అని. అపోస్తుడైనటువంటి పౌలు ఈ మాట చెప్పగలుగుతా ఉన్నాడు క్రీస్తు చేత పట్టబడిన తర్వాత. మరి నీవు నేను కూడా పట్టబడ్డాము, మరి ఈ మాట మనం చెప్పగలుగుతా ఉన్నామా అంటే లేదు. తను పట్టబడిన తర్వాత ఆ రకంగా ఉన్న తర్వాత ఆయన ప్రపంచమునకు ఆశీర్వాదకరంగా మార్చివేయబడ్డాడు. ఈరోజు ప్రభు నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఆ మాట. నీవు నేను కూడా మన కుటుంబములకు, మన బంధువర్గమునకు, గ్రామమునకు, పట్టణమునకు, సమాజమునకు ఒక పరిమళ వాసనగా ఉండుటకు ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. క్రీస్తుని పోలి నడిచిన బిడ్డగా మనము ఉండుటకు, పిలువబడుటకు ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. ప్రియ దైవజనమ, నిన్ను దేవుడు ఒక ఎత్తైన స్థానం నిలబెట్టని ఆశపడతా ఉన్నాడు. ఈ లోకంలో సమస్తము వ్యర్థమే. ఈ లోకంలో సమస్తము వ్యర్థమే. ఆయన ప్రేమ ముందు సమస్తము వ్యర్థమే, వ్యర్థమే. ప్రియ దైవజనమ, ఆయన ప్రేమను సంపాదించుకున్నట్లయితే, ఆయన ప్రేమలోను బంధింపబడినట్లయితే, ఇదిగో ఈ లోకం మొత్తం కూడా నీకు దాసోహం అవుతుంది. అపోస్తున్న పౌలు ఎక్కడికి వెళ్ళా కూడా అనేకులు చేత ఆయన ఆదరింపబడ్డాడు, ధైర్యపరచబడ్డాడు, తన ద్వారా అనేకులు దీవించబడ్డాడు, బ్లెస్ చేయబడ్డారు, బాగు చేయబడ్డారు, విడిపించబడ్డారు. అలాంటి గొప్ప కృప ప్రభు ఈరోజు నీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. మీ కుటుంబంలో ఆశీర్వాదంగా నిలబెట్టాలని ఆశపడతా ఉండగా మన ప్రార్థన. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ యొక్క వాగ్దానము మాకందరి హృదయంలో ఫలమును అనుగ్రహించండి, నీరు కట్టండి, నాటండి. ఈ వాక్య ప్రకారం జీవించడానికి సహాయం దయచేయండి. నీకే వందనములు తండ్రి. ఆరోగ్యం చేత బాధపడుతున్న జ్ఞాపకం చేసుకుని మంచి విడుదల స్వస్థతను నడిపించండి. ఆర్థిక సంక్షోభాలతో బాధపడుతున్న జ్ఞాపకం చేసుకుని విడిపించండి, కావాల్సిన సహాయం అందించండి. వివాహ సంబంధాలకు ఎదురు చూసే వారిని జ్ఞాపకం చేసుకుని చక్కటి సంబంధాలు అనుగ్రహించండి. గర్భిణితో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, మంచి ప్రసవం అందించండి. గర్భఫలం లేక బాధపడుతున్న వారి కృపలో జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, నీకే వందనములు. వృద్ధాప్యంలో ఉన్న వారికి తండ్రి చక్కటి చేయూతను అందించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం ప్రభు, నీకే వందనములు. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుగుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఈ సంవత్సరం కావాల్సిన శ్రేష్టమైన ఆశీర్వాదమును మీరే అందించి మీరే మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమెన్. God bless you. దేవుని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ పరిచర్య కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునవలసిందిగా మనవి తెలియజేస్తా ఉన్నాము. ఆమెన్.